హాయ్ అండి, welcome to our channel Jeevanajyoti. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను కార్తీక పౌర్ణమి రోజు పూజలు చేశానండి. అంటే వత్తులు కాల్చాను. ఆ రోజు ఏం చేశాను అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇందులో ముందైతే పొద్దున నేను పావుతక్కువ నాలుగింటికి లేచిన, లేచి బయట ఊడ్చి చల్లుకొని ముగ్గేసుకున్నా. ఇంకా స్నానం చేసిన తర్వాత ముందట తోరణాలు కట్టేసిన, బంతిపూలు ఇంకా మామిడాకుల తోరణం పెట్టేసిన, బంతిపూల మాల కట్టేసిన. స్నానం చేసిన తర్వాత వెంటనే ప్రసాదం చేస్తున్నా, రవ్వ కేసరి. ఎందుకంటే ఇది చేసి పెట్టుకుంటే కొంచెం చల్లారుద్ది కదా నైవేద్యం పెట్టేటప్పుడు, అందుకని ముందే ప్రసాదం చేసుకొని పెట్టుకున్నా. ఇంకా వెనకాల తులసి కోట కాదన్నది మామూలుగా పాట తీసుకొచ్చి పెట్టిన. ఇంకా కోట అయితే బాగుండు కానీ తేలేదు, తీసుకురావాలి. అయితే కొత్తగానే పెట్టిన. ఇది ఫస్ట్ ఉన్న చెట్టు కొంచెము బాగా రోజులు అయిపోయింది తులసి మొక్క అనేసి అది తీసేసి మళ్ళీ ఈ మాసంలోనే ఈ కొత్త మొక్క పెట్టేసిన. అయితే వెనకాల మొత్తం శుభ్రం చేసుకొని ఇంకా వరిపిండితోనైతే ముగ్గేస్తున్నా. ముగ్గేసుకొని మంచిగా అలుక్కొని ముగ్గేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఈ తులసి గద్దెను అలంకరించిన తర్వాత లోపల పూజ చేసుకోవచ్చు కదా అని ఇటు వచ్చేసిన. ముందు ఎప్పుడైనా కానీ మనము పొద్దున తుల తులసికి పూజ చేసిన తర్వాతనే ఇంట్లో పూజ చేసుకోమని చెప్తుంటారు. చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. కానీ మనకి ఏది అనిపిస్తే, మనకి మనసు ఏ విధంగా అయితే తృప్తి అనిపిస్తుందో ఆ విధంగా చేస్తే సరిపోతుందండి పూజలు. ఎందుకంటే మనిషికో రకంగా చెప్పేసరికి మనం ఏది పాటించాలనో అర్థం కాక మామూలుగా మనకు మనసులో అనిపించింది చేసుకుంటే అయిపోతుంది కదా అని నేనైతే నాకు మనసులో ఏది అనిపిస్తే ఎట్లయితే తృప్తిగా అనిపిస్తుందో పూజ చేస్తే అట్లా అనిపి అట్లనే చేస్తాను అండి నేను. ఇంకా వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వింటే మనము ఏది ఏ పూజ ఎట్లా చేయాలి అనేది మనకు అనిపిస్తే సరిపోతుంది. మన అమ్మ వాళ్ళు ఎట్లా, నేనైతే మా అమ్మ వాళ్ళు ఎట్లా, మా అత్తమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఎట్లా చేసిరో నేను ఆ ప్రాసెస్లో చేస్తాను అంతే. అందుకే ఫస్ట్ అయితే తులసి దగ్గర సూర్యోదయానికి ముందే తులసి దగ్గర దీపం పెట్టాలంటారు కదా. నేను పావుదక్క నాలుగింటికి లేచినా కానీ నాకు ఎంత టైం అయిందంటే దీపం పెట్టేసరికి, వత్తులు వెలిగించేసరికి పావుదక్క నాలుగింటికి లేస్తే ఆరు గంటల ఆరు గంటల వరకు అయిపోయింది. ఇంకా ముందు లేవాల్సింది కొంచెము, అయినా పర్లేదులేండి. ముందైతే తులసి దగ్గర వత్తులు వెలిగించే తర్వాత లోపల ఫోటోల దగ్గర దీపం పెడదామని ఇక్కడనైతే ఫస్ట్ వెలిగించేసిన. ఇంకా ముందే ముందు రోజే అన్ని పూజకు సా పూజ పూజకు సంబంధించిన వస్తువులన్నీ తీసుకొచ్చిండు. బంతిపూలు కూడా ముందు రోజే కట్టేసుకున్న, మాలలు కట్టేసుకున్న, ఒకటి దర్వాజకి, ముందు దర్వాజకి, తర్వాత ఇక్కడ తులసికి. అయితే ముందు రోజు పని చేసుకుంటేనే కదండి మనకు ఆ రోజు ఆ రోజు అంటే మనకి కష్టమవుతుంది, ఎక్కువైపోతుంది కదా పని. ఇలాంటి పూజలు కార్యక్రమాలు ఏమైనా ఉన్నప్పుడు ముందు రోజు ఈవినింగే అన్ని పనులు చేసుకొని పూజకు సంబంధించిన సామాగ్రిని అన్నీ సర్దుకొని చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, అంత యాష్ట కూడా రాదు. ఇక్కడ ఉసిరికాయ దీపం పెట్టడానికి, ఉసిరికాయలు పెట్టడానికి ప్లస్ వత్తులు వెలిగించడానికి ఒక ప్రమిదకి నేనైతే బియ్యం పోసుకుంటున్నా, ఎందుకంటే ఉసిరికాయలు ఆగాలి కదా, అవి పైన దీపం పెడితే ఇటు డొలుకుతావి అటు డొలుకుతావని బియ్యం పోస్తున్నా. అందుకైతే ముందైతే బియ్యం పోసేసి తర్వాత ఉసిరికాయలు పెట్టేసి వాటికి బొట్లు గిట్ల పెట్టి మంచిగా వత్తులు పెట్టి దీపం అయితే పెట్టినండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు బెల్లు బెల్లు కూడా బెల్లు కొట్టిరనుకోర్రి, మీరు నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు అన్నీ చూడొచ్చు. ఇంకా ఇప్పటికైతే చూసిర్రా తెల్లారింది, పావుదక్కార అయింది. అంతలో అంత లోపల ఇంకా లోపల కూడా పూజ గది కూడా శుభ్రం చేసుకొని నేను ఆల్రెడీ దీపం పెట్టలే కానీ అన్నీ సర్దుకొని పెట్టుకున్నా. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత అటు వెళ్దామని ఈ విధంగా అయితే లాస్ట్కి కొబ్బరికాయ కొట్టేసిన. మంచిగా అనిపించిందండి. కార్తీక పౌర్ణమి రోజు ఎన్ని రోజులు చేసినా చేయకపోయినా కార్తీక పౌర్ణమి రోజు అయితే దీపాలు పెట్టాలంటారు కదా, పెట్టేసిన. ఇంట్లో కూడా అయిపోయిందండి, వత్తులు కాల్చేసిన. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం బెల్ బెల్లు కూడా కొట్టండి. ఓకేనా, బాయ్.